బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం వృషభ రాశి వారి యొక్క పూర్తి జాతకం అనేది బయటపడింది. వృషభ రాశి వారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే ఒక్క పది నిమిషాలు పనులన్నీ కూడా పక్కన పెట్టి మీరు వీడియో కనుక విన్నట్లయితే ఈ వీడియో వల్ల వందకు వెయ్యి శాతం మీకు లాభమే తప్ప ఎటువంటి నష్టం అనేది ఉండదు. ఎందుకంటే బ్రహ్మంగారి మాట అంటే సామాన్యమైనది కాదండి. ఎన్నో వేల సంవత్సరాల క్రిందటే బ్రహ్మంగారు మనకి ఏం జరిగిద్ది, ఏం జరగబోతుంది, ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు అనే విషయాలు చక్కగా వివరించారనమాట. కానీ ఇప్పుడు ఆయన చెప్పింది చెప్పినట్లుగా ఈ రోజు కూడా అలాగే జరుగుతూ ఉంటుందన్నమాట. ఎందుకంటే బ్రహ్మంగారి మాట అంటే అంత శక్తివంతమైనది, భగవంతుడితో సమానం అనమాట బ్రహ్మంగారు అంటే. బ్రహ్మ రాసినటువంటి రాతలో కూడా కొంచెం ఏదన్నా మార్పులు చేర్పులు ఉండవచ్చేమో కానీ బ్రహ్మంగారి మాట మాత్రం ఇంతవరకు ఏది కూడా తప్పలేదనమాట. అలాగే జరుగుతూ ఉంటుంది. మరి అంత గొప్పగా గొప్పవారైనటువంటి బ్రహ్మంగారు మీ వృషభ రాశి గురించి ఏం చెప్పారు ఏంటి అని అంటే అవన్నీ తెలుసుకోవాలంటే మరి నిజంగా అదృష్టమే ఉండాలన్నమాట. ఎన్ని జన్మల అదృష్టం ఉంటేనే ఈ వీడియో అనేది మీకు కంటపడుతుంది. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి. అప్పుడే మీకు మంచి చెడులు అర్థమవుతాయి. మీరు చేయాల్సిన పనులు, చేయకూడని పనులు, మీరు తీసుకోవాల్సిన నిర్ణయాలేంటి, తీసుకోకూడని నిర్ణయాలేంటి, ఎవరిని దగ్గరగా ఉంచాలి, ఎవరిని దూరంగా ఉంచాలి, అలాగే ఐదు గుడ్ న్యూస్లు కూడా వినబోతున్నారు. కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఈ వృషభ రాశి వారిది వచ్చేటప్పటికి రాశి చక్రంలో రెండవ రాశి అనమాట. ఈ రాశికి అధిపతి శుక్రుడు. కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు ఈ వృషభ రాశి కిందకి వస్తారనమాట. ఈ వృషభ రాశి వారి వ్యక్తుల యొక్క మనస్తత్వం ఎలా ఉంటుంది అని అంటే చాలా చాలా సున్నితమైనటువంటి మనస్తత్వం, చాలా చాలా మంచివారు. ఎప్పుడూ కూడా వీరేంటంటే వీరు నష్టపోతారేమో కానీ ఎవరిని కూడా ఇబ్బంది పెట్టరు, నష్టపెట్టరు అనమాట. ఎదుటి వారి వల్ల వీరికి నష్టం ఉండి అంటే గతంలో ఒకసారి దెబ్బతిని ఉన్నా కూడా అలాంటి వారు మళ్ళీ వచ్చి కాస్త ప్రేమగా మాట్లాడంగానే కరిగిపోయేటటువంటి మనస్తత్వం అనమాట వీరిది. అలా ఉంటుందన్నమాట. మనసు ఏంటంటే చిన్నపిల్లల మనస్తత్వం లాగా వెంటనే ఈజీగా కరిగిపోతారు. వీరికి ప్రేమ అనేది ఎక్కువగానే ఉంటుంది, అలాగే కోపం కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. వీరికి కోపం వస్తే మాత్రం వీరంత మొండి వాళ్ళు ఎవ్వరూ ఉండరు. వీరు ఎక్కడా కూడా ఎవరికి భయపడరు. వీరు తీసుకునే నిర్ణయాలు ఏంటంటే ఇక అసలు ఏదైతే అదైంది అన్నట్లుగా వీరు కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు, గంభీరంగా ఉంటారనమాట. ఎంత మనం మంచిగా ఉంటే చాలా చాలా మంచిగా ఉంటారు. లేదు అని వీరి విషయాల్లో తలదూర్చాలని చూసినా, వీరికి ఏదన్నా సలహాలు ఇవ్వాలని చూసినా మాత్రం వీళ్ళు ఎవరిని కూడా లెక్క చేయరు. వారికి వచ్చేటటువంటి కోపాన్ని ఆపటం ఎవ్వరి వల్ల కూడా కాదనమాట. కాబట్టి తెలిసిన వాళ్ళెవ్వరూ వృషభ రాశి వారి జోలి ఎక్కువగా వెళ్ళరనమాట. ఎందుకంటే మంచిగా చెప్తేనన్నా వీళ్ళతో ఏదన్నా పని అయిద్దేమో కానీ కొంచెం ఏదన్నా మనం మొండిగా చెప్పి చెప్ చేపించుకోవాలనుకుంటే మాత్రం వీరి దగ్గర నుంచి గట్టిగా అవమానాలే ఎదురవుతాయి అన్నమాట. అలా ఉంటుంది వీరి మనస్తత్వం. ఇక వృషభము అంటే ఏంటి? ఎద్దు. ఎద్దు ఎంత కష్టంగా కష్టజీవిగా పనిచేస్తూ ఉంటుంది చూడండి. ఎద్దు అంటే ఎన్నో రకాలైనటువంటి కష్టాలు, బరువు బాధ్యతలను మోస్తూ ఉంటుంది. కానీ ఎద్దు అంటే లక్ష్మీదేవి రూపంగా చెప్పుకుంటూ ఉంటారు. మనము మీరు వచ్చేటప్పటికి రెండు ఎద్దు బొమ్మలు కలిసి ఉన్నటువంటి ఫోటోను మీరు మీ గుమ్మానికి ఎదురుగా కనుక తగి తగిలించుకున్నట్లయితే మీకు ధనాకర్షణ అనేది బాగుంటుందన్నమాట. మీరు ఏదైతే కోరుకుంటారో అది తప్పకుండా నెరవేరుతుంది. చాలా చాలా మంచికి గుర్తు అనమాట. ఎద్దు బొమ్మలు ఏంటంటే చాలా మంచిని తీసుకొచ్చి పెడుతూ ఉంటాయన్నమాట. అలా వీరేంటంటే కష్టజీవులుగా చెప్పుకోవచ్చు. ఎంత కష్టమైనా చేయడానికి ఇష్టంగా సిద్ధపడుతూ ఉంటారన్నమాట. అంతేగాని పనికి దొంగల్లాగా ఉండటము, నటించటము, అబద్ధాలు చెప్పటము, మోసం చేయటము, మాయ మాటలు చెప్పటము, ఎదుటి వారిని ఏమన్నా ఇబ్బంది పెట్టాలని చూడటము, మోసం చేయటము, ఇలాంటివి అసలు వీరికి చేత కానే కావన్నమాట. ఏదైనా సరే ఉన్నది ఏదైనా మొహాన్ని అడిగేసేసేయటము, అనిపించుకోవటము, అనాలనుకుందా అనేయటము, ఎవరి చేత అనిపించుకోవాలనుకుంటే అనిపించేసేసుకోవటం, ఇట్లా ఉంటుంది అనమాట వీరి మనస్తత్వం. ఏదైనా సరే తెరిచిన పుస్తకంలాగా ఉంటుందన్నమాట. ఇక వీరి మనసులో పైన ఒక మాట, లోపల ఒక మాట, అసలు వీరికి ఆ నటన అనేది రాదనమాట. కాబట్టి వీరి జీవితంలో కష్టాలు కూడా చాలా ఎక్కువగానే ఉంటాయన్నమాట. ఎప్పుడైనా సరే మంచి వాళ్ళకి సమస్యలు అనేవి ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ వృషభ రాశి వారి జీవితంలో కూడా కష్టాలు చిన్న వయసు నుంచి ఎక్కువగానే చూస్తూ ఉంటారండి. ఒక యుక్త వయసు వచ్చిన కానించి లేదా వృద్ధాప్యం, ఇలా వీరి జీవితం మొత్తం చూసుకుంటే వెనక్కి తిరిగి మొత్తం కూడా కష్టాలు సమస్యలే ఉంటా ఉంటాయి. అయినా సరే వీరేంటంటే వీరికి ఉన్నటువంటి ఆ మొండి ధైర్యంతో ఎక్కడా కూడా దేన్ని కూడా ఎవరికి దొరకకుండా, ఎక్కడ ఏది కూడా వదిలిపెట్టకుండా ప్రతిదీ సాల్వ్ చేసుకుంటూ వస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట. ఇక అదృష్టం అంటే వీరి యొక్క నిజాయితీకి, వీరి యొక్క మంచితనానికి, వీరి యొక్క ధైర్యానికి మెచ్చి ఆ దైవానుగ్రహం వీరి మీద ఉందన్నమాట. అదృష్టం ఉన్నటువంటి రాసుల్లో ఈ వృషభ రాశి వారిది ఒకటని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరి చేతిలో ఎప్పుడూ కూడా ధనం అనేది ఆకర్షిస్తూ ఉంటుంది. ధనాకర్షణ బాగుంటుంది. వీరికి ఎప్పుడు చేతి నిండా పని ఉంటుంది. ఆ పనికి తగినటువంటి సంపాదన కూడా వీరు చూసి చూడి చూసి సంతోషపడగలుగుతారనమాట. అయితే ఒక్కొక్కసారి నిలుపుకునే విషయంలోనే కొంచెం అటు ఇటుగా ఉంటుంది. డబ్బు ఏంటంటే కొంచెం నమ్మకంగా ఎవరన్నా అడిగినా చేసినా మళ్ళీ వాళ్ళకి ఇచ్చేసేయటము, లేదా వారి దగ్గర నుంచి తీసుకునేటప్పుడు కొన్ని సమస్యలు రావటము, ఇలాంటివి కొంచెం డబ్బు కాడ కొంచెం అటు ఇటుగా జరుగుతూ ఉంటాయి. కానీ వీరికి మాత్రం ఆ డబ్బును సేవింగ్స్ చేసుకోగలిగితే మాత్రం, అంటే కుటుంబంతో చర్చించుకొని, కుటుంబ సభ్యులతో మాట్లాడుకొని చక్కగా ఆ ఆ డబ్బును మీరు రొటేషన్ చేసుకుంటే మీరు మంచిగా సెటిల్ అయ్యే అవకాశం అనేది ఉంటుంది. మీరు అనుకున్న ప్రతిదీ కూడా చేయగలుగుతారనమాట. ఎందుకంటే ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పుష్కలంగా మీ మీద ఉంది. కష్టం మీరు చేసేదానికి తోడు ఇంకొంచెం ఎక్కువ కష్టపడైనా సరే మీరు మంచిగా సంపాదించుకొని, కాకపోతే అనవసరం ఖర్చులు అంటే కొంచెం సరదాగా ఉంటా ఉంటారు. ఆ లైఫ్ని ఎంజాయ్ చేయాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి కొంచెం అలాంటివి కొంచెం ఎక్కువగా ఉంటా ఉంటాయి అన్నమాట. ఉండొచ్చు, సంతోషపడచ్చు, ఎంజాయ్ చేయొచ్చు, తప్పు లేదు. కాకపోతే మరీ మితిమీరి ఏదైనా సరే మితిమీరితే ఏంటంటే దానివల్ల మళ్ళీ మనమే ఇబ్బందులు పడాల్సి వస్తుందన్నమాట. ఎందుకంటే ఒక రూపాయి సంపాదించడానికి ఎంతో కష్టపడాలి. ఎవరికైనా సరే డబ్బులు ఊరికినే రావు, కష్టపడితే కూడా రావట్ల డబ్బులు. అలాంటిది ఊరికినే వస్తాయా చెప్పండి? అంత కష్టపడినా కూడా రాని సొమ్మును జాగ్రత్తగా అవసరమైన వాటికి మాత్రమే వాడుకోవాలి. కానీ వృధా ఖర్చులు చేయటం వలన ఇవాళ బాగున్నాము, రేపు ఎలా ఉంటుందో తెలియదు. ఆరోగ్యం ఒక్కొక్క రోజు లేవచ్చు, ఒక్కొక్క రోజు లేవకపోవచ్చు. కాబట్టి అలాంటివన్నీ చూసుకొని మీరు సేవింగ్స్ చేసుకోగలిగితే మీకు చాలా చాలా మంచి జరుగుతుందన్నమాట. ఇక మీ రాశి పరంగా బ్రహ్మంగారు చెప్పినటువంటి మాట ఏంటంటే మీకు గురుబలం అనేది బాగుంటుంది. అంటే అసలు మీ రాశికి అధిపతి ఎవరు? శుక్రుడు. అంటే శుక్రుడు అంటే లక్ష్మీదేవికి సంబంధించినటువంటి గ్రహం అనమాట. శుక్రగ్రహం యొక్క అనుగ్రహం వలన మీకు ధనాకర్షణ అనేది బాగా ఉంటుందని ఇంతకు ముందు నేను అది చెప్పడం అయితే జరిగిందనమాట. అంటే లక్ష్మీదేవి అంటే ధనానికి గుర్తు. లక్ష్మీదేవి అనుగ్రహం కోసము, కటాక్షం కోసమే మనం ఏ పూజలు చేసుకున్నా, పరిహారాలు చేసుకున్నా, మనం ఎంత కష్టపడినా మన కష్టానికి తోడుగా ఆ తల్లి యొక్క అనుగ్రహం ఉన్నప్పుడే మనం మంచిగా ఎదగగలుగుతాము. లేకపోతే జీవితాంతం చేసిన వాళ్ళు చేసినట్లుగా ఉన్నా కూడా ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉన్నట్లుగా కొంతమంది అలాగే ఆగిపోతున్నారు. అలా కాకుండా తక్కువ సమయంలో కొంతమంది ఎదిగే వాళ్ళు ఉన్నారు. ఏంటంటే ఆ తల్లి యొక్క అనుగ్రహం వల్ల. కాబట్టి ఆ తల్లి అనుగ్రహం అనేది మీ రాశి పరంగా పుష్కలంగా ఉందన్నమాట. అలాగే మీ రాశి పరంగా గురుబలం కూడా బాగుందన్నమాట. గురుబలం వల్ల ఏంటి అని అంటే అనుకున్న పనులు చక్కగా అవుతాయి. గురుబలం ఉన్నా ఉండాలి అన్నా కూడా అదృష్టం ఉండాలి. గురుబలం వల్ల ఏంటంటే మీరు ఏ పని చేయాలనుకుంటే ఆ పనిలో మంచిగా కలిసి వచ్చింది అనమాట. కొంతమంది చూడండి, ఏదన్నా ఒక పని మొదలు పెట్టాలి అని అనుకుంటే వంద రకాల అడ్డంకులు ఎదురవుతాయి, చిరాకు పుట్టిద్ది అనమాట. ఆ పని చెయ్యాలన్న ఆలోచన కూడా తీసేసుకుంటారు. ఎందుకంటే ఆ సమస్యలు అనేవి అట్లా దాడి చేస్తూ ఉంటాయి అన్నమాట. కానీ ఈ వృషభ రాశి వారికి ఏంటంటే ఆ గురుబలం వల్ల ఏంటంటే వీరికి అలాంటి అడ్డంకులు అనేవి చాలా తక్కువగా ఉంటాయి. ఒకవేళ ఎవరన్నా వీరికి అడ్డాలు పెట్టాలని చూసినా కూడా అది వారికి వారికే చిరాకు పుట్టి పక్కకు వెళ్ళిపోవటమే కానీ వీరిని మాత్రం ఎవరు కూడా ఎలాంటి టచ్ చేయరు, ఎలాంటి ఇబ్బంది కూడా పెట్టలేరు అనమాట. అంటే ఆ గురుగ్రహం ఉండటం అనేది అదృష్టం అనమాట. ఎవరి జీవితాల్లోనైనా సరే గురుబలం ఉంటే వాళ్ళ జీవితంలో మంచిగా ఎదగగలుగుతారనమాట, ఒక స్థాయిలో ఉండగలుగుతారనమాట. అలా గురుబలం అనేది ఉంది. ఆ గురుబలం వల్లే మీరు కష్టాలనేవి మీకు ఎదురవుతున్నా కూడా చాలా వరకు కూడా వాటి నుంచి తప్పించుకొని పక్కకు వెళ్ళిపోగలుగుతున్నారు. ఎందుకంటే ఆ దైవానుగ్రహం మీ మీద పుష్కలంగా ఉంది. కాబట్టి మీరు దైవారాధన కూడా కాస్త ఎక్కువగా చేస్తూ ఉండాలి. అలాగే మీకు నరదిష్టి కూడా చాలా ఎక్కువగా ఉందన్నమాట. ఆ నరదిష్టి నుంచి తప్పించుకోవటం కోసం కాస్త మీరు స్నానం చేస్తారు కదా, వేడి నీటితో స్నానం చేసినప్పుడు కాస్తంత రాళ్ళ ఉప్పు అలాగే నల్ల ఆవాలు ఆ నీటిలో వేసుకుని స్నానం చేయటం వలన నరదిష్టి నుంచి తొందరగా బయటపడటానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే అరటి చెట్టుకు కూడా కాస్తంత నీటిని పోసి పసుపు కుంకుమలు చల్లటం వలన అలా కూడా మీకు గురుబలం అనేది పెరుగుతుంది పెరుగుతుందనమాట. అలాగే కాస్త పసుపులో నీటిని కలిపేసేసి మనం నుదుటిన ధరించడం వలన కూడా మనకు మీకు గురుబలం అనేది బాగా పెరుగుతుంది. పాలలో చిటికెడు పసుపును వేసుకోవటం వలన కూడా మీకు గురుబలం అనేది బాగా పెరుగుతుంది అనమాట. ఇంకా మీరేంటంటే కొన్ని రకాలైనటువంటి అనారోగ్య సమస్యలతో కూడా ఈ మధ్య తరచుగా బాధపడుతున్నారు. అంటే కోపం అనేది కొంచెం ఎక్కువ, పనుల్లో టెన్షన్, ఒత్తిడి ఇలాంటి వాటి వల్ల సరిగ్గా తిని తినక మీ మీరేంటంటే చాలాగా ఈ మధ్య చూసుకున్నట్లయితే అనారోగ్యంతో ఇబ్బంది పడుతూ ఉంటున్నారనమాట. అలాంటి అనారోగ్య పరిస్థితి నుంచి బయటపడాలి అని అంటే మీరేంటంటే మీ పని ఒత్తిడి కొంచెం తగ్గించుకోండి. పనులు ఏంటంటే జీవితాంతం ఉంటానే ఉంటాయండి, పనులు లేకుండా ఎవ్వరికీ ఉండవన్నమాట. కానీ మిమ్మల్ని మీరు చూసుకోవటం కూడా ముఖ్యం. కాబట్టి సమయానికి తిండి, సమయానికి నిద్ర, కాస్తంత ధ్యానం చేసుకోవటము, అంటే కళ్ళు మూసుకొని శ్వాసను గమనించుకుంటూ అట్లా కాసేపు ఉండటము, అలాగే మీరేంటంటే ప్రశాంతంగా చిన్న చిన్న వ్యాయామాలు చేసుకోవటము, ప్రశాంతంగా నిద్రపోవటము, ఇలాంటివి కాస్త సూర్య భగవానుడికి అంటే మనకు సూర్యుడు ప్రత్యక్ష దైవం కాబట్టి సూర్యుడికి నమస్కారాలు చేసుకోవటము, ఇట్లా కొన్ని కొన్ని ఆరోగ్యం అంటే మంచి ఆహారం, పండ్లు తీసుకోవటము, కూరగాయలు తీసుకోవటము, ఇలాంటివి మంచి ఆహారం తీసుకోవటం చేయటం వలన ఏంటంటే ఆరోగ్యం అనేది కుదుట పడుతుంది. మీకేంటంటే తరచుగా జాయింట్ పెయిన్స్ అని, కాళ్ళు నొప్పులు, కీళ్ళ నొప్పులు, ఇట్లా కొన్ని గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఇలాంటి వాటితో కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటున్నారు. కాబట్టి అలాంటి వాటి నుంచి బయటపడాలి అని అంటే మీరు ఆరోగ్యం మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి అనేది ఉంచుకోవాలన్నమాట. అలాగే ఎవరితో కూడా ఎక్కువగా గట్టిగా మాట్లాడవద్దు, ఎవరి మీద కూడా అంటే అరవటము చేయటం ఇలాంటివి చేయొద్దు. ఇలాంటివి చేయటం వలన ఏంటంటే మీ మీద ప్రత్యేకమైనటువంటి ఒక దృష్టి పెట్టుకునే అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలాగే మీ ఇంటి మీద కూడా ఒక ప్రత్యేకమైన దృష్టి ఉంటుంది. మన అనుకున్న వాళ్ళు బంధువులు అవ్వచ్చు, లేదా ఇరుగు పొరుగు వారు అవ్వచ్చు, ఎదురిళ్ళ వారు అవ్వచ్చు, ఇలాగ ఒక దృష్టి అనేది ఉంటుంది. ఆ దృష్టి నుంచి మీరు బయటపడటం కోసం కలబంద మొక్కను మీ ఇంటి గుమ్మానికి వేలాడి తీసుకోండి. అలాగే ఆదివారం అంటే మంగళవారం నాడు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళినప్పుడు నిమ్మకాయలు పూజ చేయించుకొని ఆ నిమ్మకాయలు అలాగే పచ్చిమిరపకాయలు మీ గుమ్మానికి బయట గేటుకు ఉంటుంది కదా, దానికి కట్టేసేసుకోండి. అలాగే గుమ్మానికి కూడా నిమ్మకాయల దండను కట్టుకోవటం వలన కూడా మీకు చెడు శక్తులు అనేవి రాకుండా ప్రవేశించకుండా ఉంటాయి అన్నమాట. ఇలాంటి కొన్ని కొన్ని నియమాలు అనేవి మీరు తప్పనిసరిగా ఆచరించాలి. మీరు అంటే బ్రహ్మంగారు చెప్పిన చెప్పిన మాటలు మీ విషయంలో ప్రత్యేకంగా ఏంటి అని అంటే మీరేంటంటే ఎవ్వరి చెడును కోరుకోరు, ఎవరిని ఇబ్బంది పెట్టరు, ప్రతిదీ కూడా మంచిగా ఆలోచిస్తారు. ఆ మంచితనమే మీకు జీవితంలో నాలుగు రకాలుగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, మనం ఎదుటి వారికి ఏది ఇస్తామో అదే తిరిగి వస్తుంది. మీరు ఎదుటి వారికి మంచి ఇస్తున్నారు కాబట్టి ఈ మాత్రమైనా మీరు ఇలా ఉండగలుగుతున్నారు అని చెప్పేసి చెప్పుకోవచ్చు అనమాట. అలాగా ఆ బ్రహ్మంగారి మాటల ప్రకారం ఏంటంటే మీ మనస్తత్వం ఏంటంటే చాలా చాలా గొప్పదట్టి, ఎవ్వరికి కూడా కీడు తలపట్టేటటువంటి వ్యక్తులు కాదు. ఇలా ప్రతిదీ కూడా మీ ఆలోచన విధానాలు ఇలా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మనం చెప్పుకున్నట్లుగా ప్రతి ఆలోచన విధానం కూడా ఇలా ఉంటుంది. ఇలాంటి చిన్న చిన్న మార్పులు చేర్పులు కనుక చేసుకోగలిగితే మీకు తిరుగు అనేది ఉండదన్నమాట. అలాగే ప్రతి విషయాన్ని కూడా జీవిత భాగస్వామితో చర్చించాలి, బయట వాళ్ళతో తక్కువ మాట్లాడండి. ఎదుటి వారి నిర్ణయాలు ఏది వినాలో అది వినండి, అన్నీ కాదు, అది గుర్తు పెట్టుకోండి. మీరు ఒకరిని ఒకరికి నిర్ణయాలు అంటే సలహాలు ఇస్తారు, కానీ ఆ సలహాల వల్ల మీకు ఎటువంటి ఇబ్బందులు రాకుండా చూసుకోండి. ఎవరికి మధ్యవర్తిగా ఉండవద్దు.
ఎవరికి అంటే ఫ్రెండ్స్ అని వారికని వీరికని ప్రతి విషయాన్ని చెప్పొద్దు. చెబితే ఇవాళ బాగానే ఉంటారు, రేపు ఎలా ఉంటారో తెలియదు. కాబట్టి మీరు చెప్పిన మాట వల్ల మీరు ఇబ్బంది పడే అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఇలాంటి నియమాలు తప్పనిసరిగా ఆచరించండి. ఇక ఐదు శుభవార్తలు ఏంటంటే మీకు వచ్చేటప్పటికి ఈ వృషభ రాశిలో ఉన్నటువంటి వ్యక్తులకి వివాహం కాని వారు ఎవరైతే ఉన్నారో వారికి పెళ్లి బాజంత్రీలు మోగే అవకాశం అనేది ఉంటుంది. అంటే వివాహం జరిగే అవకాశం అనేది ఉంటుంది. మంచి సంబంధంతో మంచిగా మీకు జాతకాలు కూడా కలిసి మీకు నచ్చినటువంటి వ్యక్తితోటి మీకు వివాహం జరుగుతుంది. వివాహ జీవితం కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక రెండవది వచ్చేటప్పటికి ఈ మీ రాశి పరంగా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులు మంచి సక్సెస్తో పోటీగా చదవగలుగుతారనమాట. అంటే వాళ్ళు ఏదైతే అనుకున్నారో ఆ స్థాయిని చేర చేరుతారు. తల్లిదండ్రులుగా మీరు కూడా మంచి ప్రోత్సాహం ఇస్తారు. మీ పిల్లల కోసం మీరు కూడా కష్టపడి వారు అనుకున్న స్థాయికి తీసుకెళ్ళగలుగుతారనమాట. ఇక మూడవది ఏంటంటే ఈ వృషభ రాశిలో ఎవరంటే అంటే డబ్బు పరంగా అంటే ఒక బిజినెస్ మొదలు పెట్టాలని ఎవరినో కొంచెం డబ్బులు అడగటము, అవి దొరక్క ఆగిపోవటం ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. ఉద్యోగ ప్రయత్నాలు అవ్వచ్చు లేదా వ్యాపార ప్రయత్నాలు అవ్వచ్చు, అవి ఏంటంటే పెండింగ్ పడిపోయినవి. అలా ఉన్నవి ఏదైనా చేతికి డబ్బులు అందరినీ ఏవైనా ఉండనివ్వండి, ఆ డబ్బు మీ చేతికి అందే అవకాశం అనేది ఉంటుంది. ఆ డబ్బును చూసి మీరు సంతోషపడే అవకాశం అనేది ఉంటుందన్నమాట. మీరు దానితోటి బిజినెస్ చేసుకుంటారా లేదా జాబ్ చేసుకుంటారా, కానీ ఇంట్లో వాళ్ళ నిర్ణయాలు తీసుకొని చేసుకోండి. ఇది ఇక మూడవ సంతోష విషయంగా చెప్పుకోవచ్చు. ఇక నాలుగవది ఏంటంటే కోర్టు కేసులు మీకు అనుకూలంగా ఉంటాయి. ఎందుకంటే చాలా నుంచి కూడా కోర్టులో పెండింగ్ కేసులు ఉండి అవి మీకు వస్తాయా రావా వస్తాయా రావా అని చెప్పేసి ఒక డౌట్తో ఉన్నారనమాట. కానీ మీరు అనుకున్నట్లుగా మీ వైపు న్యాయం ఉంది కాబట్టి కోర్టు కేసులు ఖచ్చితంగా మీకు అనుకూలమైనటువంటి తీర్పు వస్తుంది. కాబట్టి మీకు ఎటువంటి దిగులు అనేది ఉండదు. ఇక ఐదవది ఏంటి అంటే సంపాదన పరంగా మీకు మంచిగా ఎదిగే అవకాశం అనమాట. అంటే మీకు మీ జాతక పరంగా శుక్రగ్రహం యొక్క అనుగ్రహం ఉంది, గురుబలం కూడా బాగుంది కాబట్టి మీరేంటంటే మంచిగా సంపా గతంతో పోల్చుకుంటే ఆర్థిక సమస్యలు తగ్గినాయి, రుణ బాధలు అంటే అప్పులు కూడా తీర్చుకోగలిగారు. ఇప్పుడు ఏంటంటే నిద నిదానంగా నిద నిదానంగా ఇప్పుడే మంచి చెడులు తెలుసుకోగలుగుతున్నారు. ఎందుకంటే చిన్న చిన్న వాళ్ళే వీళ్ళు కూడా, అంటే పెద్దవారికి అయితే కొంచెం అనుభవాలు ఉంటాయి కానీ ఎక్కువగా యవ్వనంలో ఉన్నప్పుడు ఏంటంటే వారికి కొన్ని తెలిసి తెలియక నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. అలాంటివన్నీ కూడా మీరు అర్థం చేసుకొని ఒక మంచి నిర్ణయాలు తీసుకుంటారు. సంపాదన విషయంలో జాగ్రత్తలు ఉంట ఉంటాయి, మెలకువలు తెలుసుకోగలుగుతారనమాట. కాబట్టి గతంతో పోల్చుకుంటే ఆర్థిక సమస్యలు తగ్గినాయి, అప్పులు కూడా తీర్చుకోగలుగుతారు, అప్పులు చేయాలన్న ఆలోచన కూడా తీసేసుకుంటారనమాట. కాబట్టి ఈ ఐదు విషయాలు మీరు శుభవార్తలుగా వినబోతున్నారు. కాబట్టి చక్కగా మీకు వృషభ రాశి వారికి అయితే బ్రహ్మంగారి కాల కాలజ్ఞానం ప్రకారం జరిగేదైతే ఇదండి. కాబట్టి ఈ వీడియో అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొంతమంది వృషభ రాశి వ్యక్తులకు చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన వృషభ రాశి మిత్రులు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. Bye friends.